Hello everyone, welcome to my channel Samantha vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ నేను చూపించబోయేది పొన్నగంటి ఆకు ఫ్రై అండి. చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది ఇది. నేనైతే ఎలా చేస్తున్నానో చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే గ్యాస్ వెలిగించుకొని బాండిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అది కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోనే నేను ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇది కొంచెం దూరగా ఫ్రై అవ్వాలన్నమాట. పొన్నగంట ఆకు చాలామందికి తెలుసో లేదో తెలియదు కానండి, హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. నాకైతే ప్రెగ్నెన్సీ వరకు కూడా నాకైతే తెలీదు, మా అత్తమ్మ చేసి పెట్టారనమాట. మా సిస్టర్ సజెస్ట్ చేశారు. తను తినిందంట ఫస్ట్ టైం, నే చాలా బాగుంది, నువ్వు కూడా తిను, హెల్త్కి మంచిది, ఇంకా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనేసి నాకు సజెస్ట్ చేశారనమాట. రియల్లీ చెప్తున్నా, నేను ఫస్ట్ టైం తిన్నాను చపాతీలోకి అయితే చాలా అంటే చాలా నచ్చేసింది. అందుకని మీతో షేర్ చేసుకోవడం కోసం మీకు చూపించేస్తున్నాను. చాలా ఈజీ చేసుకోవడం కూడా. ఇలా ఫ్రై చేసుకొని, ఎలాగూ డెలివరీ వల్ల అయితే బ్లడ్ చాలా లాస్ అయిపోయి హెల్త్ చాలా వీక్ అయిపోయి ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఇలా హెల్తీ ఫుడ్ పెట్టడం వల్ల ఆ బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, చాలా బాగుంటుంది. చూసారుగా పొనగంటాకు అంటే ఇలా ఉంటుంది, చూసారు కదా. ఈ ఆకు అయితే నిజంగా చాలా మంచిది హెల్త్కి అయితే, బ్లడ్ అయితే చాలా ఇంప్రూవ్ అవుతుంది. నాకైతే ఫస్ట్ టైం అప్పుడు తిన్నప్పుడు బా ఎలా ఉంటుంది ఈ ఆకు అంతా డిఫరెంట్గా ఉంది అనేసి అనుకున్నా. తర్వాత మా అత్తమ్మ చేసి పెట్టిన తర్వాత నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. ఎవరైనా సరే డెలివరీ అయిన వాళ్ళైనా, ఆల్రెడీ ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళైనా ఇది ఇలా ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి. అప్పుడే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది, బ్లడ్ అయితే చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఎక్కువ హెల్దీ ఫుడ్డే తీసుకుంటూ ఉంటారు కదండి. నేనైతే ఎక్కువ ఆకుకూరలు ఇంకా బీట్రూట్ జ్యూస్ కానీ నేనైతే అవే తీసుకున్నాను. ఫ్రూట్స్ కూడా. ఇలా ఆకుకూరలు తినాలంటే మామూలుగా తినాలంటే అసలు తినలేరు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఇలా ఫ్రై చేసుకొని కొంచెం టేస్టీగా తింటే చాలా బాగుంటుంది. అందరు ఆకుకూర నార్మల్గా కారపొడి లేకపోతే ఏదో ఒకటి వేసుకుంటారు కదండి. దీంట్లో తెల్లగడ్డ కారము కొద్ది కొబ్బరి వేసి చేసుకుంటే ఆ కారం దీంట్లో వేయడం వల్ల దీనికి టేస్ట్ ఎక్కువ వస్తుంది. నేనైతే కారం పొడి పట్టడం కోసం నేను ఏం తీసుకున్నానంటే వెల్లుల్లి, ఎండుమిర్చి ఉంటే తీసుకోవచ్చు. నేనైతే మాత్రం కారం టూ స్పూన్స్ తీసేసుకున్నాను అనమాట. అది ఇందులోనే కొబ్బరి పొడి వేసేసుకున్నాను. దాంట్లో ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి ఆకులో ఉడికేటప్పుడు నేను అందుకే నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేయలేదు అంతేను. ఇంకా నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదండి, ఎందుకంటే
ఆకులో ఉన్న వాటర్ తోటి ఉడికిపోతుంది.
ఇలా డ్రైగా ఇలా ఆకు ఫ్రై చేసుకొని తింటే తినని వాళ్ళు కూడా, అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. తెలియని వాళ్ళైతే ఇలా చేసుకొని తినండి.
ప్రెగ్నెంట్ వాళ్ళైతే అట్లీస్ట్ ఒక్కసారైనా తినడానికి ట్రై చేయండి అలా. ఇది ఒక్కటే కాదండి, ఇంకా ఆకుకూరలు ఏవైనా సరే పప్పు కానీ అలా తినబుద్ధి కావట్లేదన్న వాళ్ళు కొద్దిగా ఇలా ఫ్రై చేసుకొని తెల్లగడ్డ కారం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ట్రై చేయండి. ఫైనల్గా అయితే నేను కారం యాడ్ చేశాను. నేనైతే తగినంత కారం తీసేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా అయిపోయింది మొత్తం అయితే. స్మెల్ అయితే తెల్లగడ్డ కారం కదండి, నోరులో నీళ్ళు ఊరుతున్నాయి ఆల్రెడీ స్మెల్కే. టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది. నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.